నమస్తే, this is Murthy from Visakhapatnam. ఈరోజు ఉదయాన్నే ఒక వీడియో చూశానండి. ఒక రకంగా చాలా చాలా బాధేసింది. అంటే మానవుని యొక్క మేధస్సు ఒక పురాతన కాలం నుంచి, ఆదియుగం నుంచి, రాతి యుగం నుంచి చూస్తుంటే దినదినాభివృద్ధి చెందుతూ ఇప్పుడైతే చాలా అంటే అధపాతాళం నుంచి ఆకాశాన్ని అంటే స్థాయికి ఎదిగిపోయింది అనమాట. కాకపోతే ఎదుగుట వరకు బాగానే ఉంది, పెరుగుట విరుగుట కొరకనే సామెత కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఒక చిన్న విషయం ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అండి, కృత్రిమ మేధస్సు. అంటే ఈ రూపేణ అంటే మనిషి తన యొక్క మనుగడని మరింత సులభతరం చేసుకున్నాడు, సౌఖ్యవంతంగా మలుచుకున్నాడు. అంతవరకు బాగానే ఉంటుంది. కాస్ట్ ఆఫ్ లివింగ్ తగ్గుతుంది, ప్రొడక్టివిటీ కాస్ట్ అన్నీ తగ్గుతున్నాయి, బాగానే ఉంది. అంటే ఒక విషయానికి రెండు పార్శ్వాలు ఉన్నట్టుగా, ఒక కత్తికి రెండు పదునులు ఉన్నట్లుగా మనం ఆలోచిస్తే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల అసలు మనుగడే ప్రశ్నార్థకం అవుతుందేమో అన్నట్లుగా అనిపిస్తుందండి. ప్రతి విషయంలోనూ, అంటే ఏ విషయంలో చూసినా ఆఖరికి మా డాక్టర్ దగ్గర నుంచి, యాక్టర్ దగ్గర నుంచి, ఇంటి పని, వంట పని, ఏదైనా సరే ప్రతి విషయంలోనూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ రావడం వల్ల అంటే ఒక నిరుద్యోగిత అనేది ఇంకా ఇంకా పెరిగిపోతుంది. కాకపోతే అందరూ అన్ని విషయాల్లోనూ అందిపుచ్చుకుంటారా అంటే టెక్నాలజీకి అనుగుణంగా మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటే అటువంటి వారు అందరూ ఉండరు కదండి. అందరూ మేధావులు ఉండరు, అందరూ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్లు ఉండరు. అలాగని చెప్పి ప్రతి ఒక్కరూ అలా టెక్నాలజీని అందిపుచ్చుకునే స్థాయిలో ఉండలేరు. అంత జ్ఞానం, విజ్ఞానం, అవకాశాలు అందరికీ ఉండకపోవచ్చు. క్లాసులో అందరూ ఫస్ట్ క్లాస్లో ఉంటే మరి మా second class, third class fail అయిపోయిన వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళు మనుషులు కారా? ఒక్కసారి ఆలోచించాలి. అదేవిధంగా అందరూ అంటున్నారు టెక్నాలజీ తగ్గట్టుగా అప్డేట్ అవ్వాలి, అప్డేట్ అవ్వకపోతే కనుక ఇదిగో ఇన్ఫోసిస్ వాడు ఇన్ని వేల మంది ఉద్యోగాలు తీస్తాడు, టీసీఎస్ వాడు ఎంతమంది తీస్తాడు, కాబట్టి మనం ఇంకా ఇంకా కొత్త కొత్త కోర్సులు నేర్చుకోవాలి అని అంటున్నారు. కానీ అది ఎంతవరకు సాధ్యం? ఎన్ని నేర్చుకుంటే ఏముంది? అదే కాస్త బాధాకరమైన విషయం. అదే మన ఎదుగుదల ఒక్కొక్కసారి మనల్ని ప్రశ్నిస్తూ ఉంటుందన్నమాట. మన ఇప్పుడు ప్రతి విషయంలోనూ ఎవరికి వారు ప్రశ్నించుకోదగ్గ విషయం అది.
మనం ఎంతవరకు మనం ఉన్న స్థానం పదిలంగా ఉంది. మనం భూమి మీద నడుస్తున్నామండి. ఈ నేల మనల్ని మోసం చేస్తుందని ఏమన్నా అనుకుంటామండి? నడుస్తూ నడుస్తూ చూడండి, డిస్కవరీ ఛానల్ ఒకసారి చూశాను. నడుస్తూ నడుస్తున్నప్పుడు ఒక్కొక్కసారి భూమి కుంగిపోతూ ఉంటుంది, కూలిపోతూ ఉంటుంది. మనం నమ్మిన భూమి మనం మోసం చేస్తుందని అనుకుంటాం. అంటే మనం పెంచి పోషించిన విజ్ఞానమే మన కుత్తుకలను కోసేస్తుంటే అది ఎంతవరకు దాన్ని సపోర్ట్ చేయాలి, సమర్థించాలి? అది దాన్ని పెంచి పోషించిన మన తప్ప, లేకపోతే స్థాయికి మించి అతిశ్రేయ గతి నాస్తి అంటారు. అలాగా మన స్థాయికి మించి దాన్ని ఇంటెలిజెన్స్ని, టెక్నాలజీని వాడడం అనేది మనం మనకి చేసుకున్న అంటే కూర్చున్న కొమ్మనే నరుకున్నట్ట. ఒక్కసారి ఆలోచించండి. ఈ విషయంలో నేను నా వరకు సలహా ఇవ్వడానికి అయితే ఏం లేదండి. అందరూ చెప్పినట్టే మనంతటా మనం కొంతలో కొంతైనా అప్డేట్ అవ్వాలి వీలంత వరకు. లేదంటే కనుక మూలాలు కదిలిపోతాయి, తినడానికి తిండి కూడా ఉండదు, మానసిక వేదన, మనోవేదన అన్నీ తప్పదు కదా. మరొకసారి ఆలోచించండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనేది ఎంతవరకు ఉపయుక్తంగా ఉంది, దానిని మనం ఎంతవరకు అందిపుచ్చుకోగలుగుతున్నాం. ఓకేనా? హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.